రాజన్నఆలయంలో ఫార్చ్యూన్ మెడికేర్ హాస్పిటల్ కరీంనగర్ వారి మెగా ఉచిత వైద్య శిబిరం ప్రారంభించిన ఆలయ ఈవో రామకృష్ణ. ఆలయ ఉద్యోగుల సౌకర్యార్థం కరీంనగర్లోని ఫార్చ్యూన్ మెడికేర్ హాస్పిటల్ వారిచే ఆలయంలోని ఓపెన్ స్లాబ్లో ఈరోజు మెగా ఉచిత మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఆలయ ఈవో రామకృష్ణ ఉచిత మెడికల్ క్యాంప్ను ప్రారంభించారు. ఆలయ ఉద్యోగులు మెడికల్ క్యాంప్లో పాల్గొని ఉచిత మెడికల్ టెస్టులు చేయించుకున్నారు. వారి వెంట ఆలయ ఈవోలు, పర్యవేక్షకులు, సిబ్బంది పాల్గొన్నారు.
నా పేరు Rajasekhara Reddy, Muppidi Rajasekhara Reddy, Fortune Medicare Hospital chairman, Karimnagar. మా హాస్పిటల్ ఫార్చ్యూన్ మెడికల్ హాస్పిటల్ వారి సౌజన్యంతో శ్రీ రాజరాజేశ్వర దేవస్థానం వేములవాడ వారి సిబ్బందికి, పర్మనెంట్ సిబ్బందికి, మా అవుట్సోర్స్ సిబ్బంది మరియు అర్చక బృందానికి మరియు భక్తులకు కూడా ఈరోజు మెడికల్ క్యాంప్ నిర్వహించినది. ఈ క్యాంప్లో సుమారుగా 250 మంది పేషెంట్స్కి, 250 మంది సిబ్బందికి ఉచితంగా రక్త పరీక్ష చేసి, ఉచితంగా షుగర్ పరీక్ష చేసాము, బీపీ పరీక్ష చేసి, అవసరం ఉన్న వారికి 2D కూడా చేసాము, అంటే గుండె స్కానింగ్ పరీక్ష. సో ఈరోజు నేటి యాంత్రిక జీవనంలో గుండెపోట్లు అసాధారణంగా వస్తున్నాయి. సో దాన్ని నివారించడానికి కొంతైనా సహాయం చేస్తేనే ఈ ఉచిత క్యాంప్ నిర్వహించి స్క్రీనింగ్ క్యాంప్ లాగా నిర్వహించాము. ఇటు క్యాంప్లో డాక్టర్లు, మా మెడికల్ సిబ్బంది, టెక్నీషియన్స్ పాల్గొన్నారు. వారందరికీ కూడా మా చైర్మన్ తరఫున కృతజ్ఞతలు. అలాగే రాజరాజ దేవస్థానం ఈవోగా మేము అడిగిన వెంటనే మాకు అనుమతించి క్యాంప్ నిర్వహించడానికి మాకు సహకరించేందుకు వారి ప్రత్యేకత కృతజ్ఞతలు. మరియు ఆలయ సిబ్బందికి, దేవస్థాన సిబ్బందికి, అర్చక బృందానికి మా కృతజ్ఞతలు. Thank you.